హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసేసేయండి. సో ఈ రోజు ఏంటి అన్బాక్సింగ్ అనుకుంటున్నారు కదా, హౌస్ హోల్డ్ ఐటమ్స్ అండి. సో ఒక్కొక్కటిగా నేను అన్బాక్సింగ్ అయితే చేసి చూపిస్తాను. అసలు ఏం అంటే మాకు ఇంట్లోకి కావాల్సినవి నీడ్గా అనిపించినవి ఏం తీసుకున్నాం అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. చూద్దాం. సో ఇది రీసెంట్ అంటే మాకు ఆల్రెడీ ఉన్నది, బట్ కాకపోతే అందులో కొన్ని అంటే ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ ఇది ఆర్డర్ చేయాల్సి వచ్చిందండి. మాప్ యాక్చువల్లీ దీని సెట్ మొత్తం నేను ఆల్రెడీ ఇంతకు ముందు తీసుకున్నాను. ఈ మాప్స్ అనేటివి మన స్టిక్ దాంట్లో ఉన్న మెకానిజం అనేది ఖరాబ్ అయిపోయింది అనమాట. సో అందుకోసమని మళ్ళీ వేరే తీసుకున్నాను. స్టిక్ ఒకటే ఆర్డర్ చేయించుకున్నాను. దీనికి టూ వచ్చేసాయి అనమాట. అంటే ఒకటి ఖరాబ్ అయిపోయినా ఇంకొకటి మాప్ కూడా ఎక్స్ట్రా వచ్చింది. సో ఇది ఇక్కడ లాక్ ఉంటుంది. మనం అంటే టబ్ లో పెట్టుకొని ఇలా పుష్ చేసుకుంటే ఇలా రౌండ్ గా తిరిగి ఇదే మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. అందరికీ తెలిసిందే ఇది. సో చూపిస్తున్నాను. ఈ స్టిక్ ఒకటి తీసుకున్నాను. ఇది ఇక్కడ లాక్ చేసేసుకోవాలి. ఇలా ఇలా ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్ పెట్టేసుకొని ఇలా లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇంతవరకు ఉంది. అంటే మనం బెడ్స్ కిందికి అలా వెళ్ళి తుడవలేం కాబట్టి ఇలా స్టిక్స్ తోటి అయితే ఈజీగా ఉంటుంది కదండి. సో అదే అది. అండ్ ఇంతకు ముందు ఉన్న మా మేడ్ తను మొత్తం క్లాత్ తోటి నీట్ గా తను వంగి మొత్తం ఊడ్చే తూడ్చేదనమాట. సో బెడ్స్ కింద ఏంటంటే ఈ స్టిక్స్ తోటి తూడ్చేది. ఇప్పుడు ఉన్న మేడ్కి కంప్లీట్ గా అసలు ఈ స్టిక్ తోటే అలవాటు ఉంది. తనకి బ్యాక్ పెయిన్ అలా ఉందనమాట. అందుకోసం అని చెప్పేసి సో నాది ఖరాబ్ అయిపోయింది, తన కోసం అని తీసుకున్నాను. ఇద్దరికి యూజ్ అవుతుంది. ఓకే, ఇది పక్కా పెట్టేస్తే ఇంకా సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఆ అంటే పీజియన్స్ కోసం స్పైక్స్ అండి. ఇది ఎందుకు అని అంటే పావురాల కోసం మేము తీసుకున్నామని అంటే రీసెంట్ డేస్ లో చాలా మంది అండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు because of పావురాలో నుంచి వచ్చే డస్ట్, అవి క్లీన్ చేసుకున్నప్పుడు వచ్చే చిన్న చిన్న ఫెదర్స్ మొత్తం కూడా అది హెల్త్ కి అనేది అస్సలు మంచిది కాదనమాట. ముఖ్యంగా రెస్పిరేటరీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, లంగ్స్ ప్రాబ్లం అంటే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ డస్ట్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. సో మాకు రీసెంట్ డేస్ లో మేము కూడా అది ఫేస్ చేస్తున్నాము. అది ఎలా ఎలా స్టే అక్కడ ఉంటున్నాయి కూర్చుంటున్నాయి అనేది మీకు పక్కన వీడియో పెడతాను, మీరు చూడండి డెఫినెట్ గా. సో అలా అంటే పిల్లలకు కూడా చాలా మంచిది కాదు కదా హెల్త్ కి. ముందే ప్రికాషన్స్ తీసుకుంటే అక్కడ నిలవకుండా అక్కడ కూర్చోకుండా ఉంటాయని చెప్పేసి సో ఇదైతే మేము ఆర్డర్ చేయడం జరిగింది. దీని ఇన్స్టాలేషన్ ఇది చూడాలి, ఇది ఓపెన్ చేసిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి అనేది సో చాలా మంది రేటింగ్ అయితే బాగుంది దీనికి, అందుకోసమనే ఒకసారి ఓన్లీ బాత్రూమ్ వరకే. ఆల్రెడీ మేము ఇక్కడ మాకు ఫ్రంట్ మీరు చూస్తారు, చాలా వీడియోస్ లో చూసే ఉన్నారు. మా బాల్కనీలో, కారిడార్ లో ముందు అంతా కూడా మేము కవర్ చేయించామన్నమాట, నెట్ తోటి, పిజన్స్ నెట్ తోటి కవర్ చేయించాము. బాత్రూమ్ బాత్రూమ్ అక్కడ కూడా అవుట్ సైడ్ కూడా మేము పెట్టించాము. బట్ కాకపోతే ఇంకా హోల్స్ పెట్టుకొని వేరే వేరే పావురాలు అవన్నీ కూడా వచ్చి అక్కడ ఉంటున్నాయి, కూర్చుంటున్నాయి. సో అందుకోసమని ఇది తెప్పించాము. ఇది పెడితే ఏంటంటే అక్కడ కూర్చోవడానికి ఇంకా ప్లేస్ ఉండదు, వాటి మీద కూర్చోవడం కూడా కుదరదు అనమాట. ఇలా ఇవి స్టిక్ చేసుకోవాలి కింద టూ ఇన్ వన్ ప్లాస్టర్ కానీ ఏదన్నా ప్లాస్టర్ బాగా గట్టిగా ఉండే ప్లాస్టర్స్ పెట్టేసుకొని ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా స్టిక్ చేసుకోవాలి. చాలా అంటే కొంచెం షార్ప్ గా ఉన్నాయి. సో ఇవి ప్లాస్టికే అండి, ఫైబర్ ఫైబర్ తోనే వచ్చాయి. దీంట్లో మనకి స్టీల్ అలా కూడా ఉన్నాయి కదా, మీరు చూసారు కదా స్టీల్వి.
ఎస్, యాక్చువల్గా మీ అందరికీ చెప్పాలండి, before I used to work in respiratory, అంటే సిప్లాలో వర్క్ చేసేవాడిని as a regional business manager. But అక్కడ నేను చాలాసార్లు చాలా కేసెస్ చూసాము. Because of pigeons lot of respiratory diseases వస్తాయి. ఇంకోటి మనకి ఎయిర్వేస్ ఏవైతే ఉంటాయో అవి మొత్తం టోటల్గా బ్లాక్ అయిపోతాయి. హార్ట్ అండ్ లంగ్స్కి సప్లై ఏదైతే ఆర్టరీస్ ఉంటాయో వాటికి మెయిన్ మేజర్ ఎఫెక్ట్ అవుతుంది. Which are not అన్ అంటే ట్రీటబుల్ కావు అవి డిసీజెస్, ఆర్ఫెన్ డిసీజెస్ అంటారు. సో అందుకోసమని నేను ఇది అంటే మేము చూసి పిజియన్స్ కోసం అని తెప్పించాము. యాక్చువల్గా మాస్టర్ బెడ్రూమ్లో విండోస్కి అంటే మన విండోస్ దగ్గర ఉన్నాయి, అంటే మనకు నెట్ వేయించాము. బట్ బాత్రూంలో మనకి ఏమవుతుందంటే అవుట్ సైడ్ కూర్చొని ఉండేటట్టు ఉంది, అక్కడ కూడా నెట్ వేయిస్తే ఆ నెట్ అంతా వెళ్ళిపోయింది. సో అందుకోసం ఈసారి స్పైక్స్ పెట్టిస్తున్నాము. స్పైక్స్ పెడితే ఏంటంటే వాటికి కూర్చోడానికి ఉండదు అక్కడ, అంటే వాలడానికి కష్టమవుతుంది, అందుకోసం అని తెప్పించాము.
అంటే ఇంకా
ఒకసారి అసలు అది ఎంత నాకైతే తెలిసి చాలా కష్టం అది పెట్టడం, అంటే లోపల అంటే లోపల నుంచి మనం స్టిక్ చేయడము కొంచెం కష్టమే, చూస్తాము.
స్టిక్ చేయాలి వాటికి, అక్కడ స్టిక్ చేయడము. ఇది కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, చాలా సార్లు అడిగాను ఇది ఒకటి కావాలి అని వేణుగారిని.
కాదు, ఇందాక నుంచి డౌట్ వస్తుంది, అది ఎందుకు ఊగుతుంది అట్లా పక్కన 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 బాక్స్ ఎందుకు ఊగుతుంది?
ఇదా ఇక్కడ
ఒకసారి జరపండి. మా జష్ వెనక కూర్చోండి దాన్ని హోల్డ్ చేస్తా అని వాడు కూర్చుందండి ఇందాక నుంచి, కాకపోతే ఊపుతా ఉంది.
జస్ట్ బ్యాక్ సైడ్ కూర్చొని అది పట్టుకొని ఇలా ఉంటదంట.
అది వచ్చి నా పైన పడుతుంది.
నీకు వద్దని చెప్పాగా, మరి ఎందుకు పోయి నీళ్ళు కూర్చున్నావు? ఆగోండి.
ఇది
నిలబడి ఇంకా హాయ్ చెప్పు.
హాయ్.
రేపటి నుంచి
సో స్కూల్స్ స్టార్ట్ అయితే ఇంకా ఫుల్ పిల్లలందరూ ఆల్మోస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు అందరు స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి.
స్కూల్ స్టార్ట్ అవుతాయి. <laughs> స్కూల్ స్టార్ట్ అయిపోతాయి.
దసరా హాలిడేస్ ఫిఫ్టీన్ డేస్ వచ్చాయి, అసలు తెలియకుండానే అయిపోయాయండి హాలిడేస్ అయితే. ఇంకా లేట్ నైట్ పడుకోవడం, ఎర్లీ మార్నింగ్ ఎర్లీగా ఏం లేవట్లేదు, లేట్గానే లేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ కాస్త బ్రంచ్ అవుతుంది,
బ్రంచ్ కాదు మమ్మీ, లంచ్.
లంచ్ని మీరు బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి చేస్తారు కాబట్టి బ్రంచ్ అవుతుంది.
లంచ్ కాదు. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా <laughs> నీట్గా వేశారు.
ఈరోజు మా జషుకి ఇష్టమైన కర్రీ చేసుకుని తిన్నది.
అండ్ కొంతమంది
ఏం కర్రీ జషు?
Fish fish.
fish. మా మదర్ వచ్చారు కదండి, ఫిష్ పులుసు చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా రేణు తీసింది, అది కూడా నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాం.
ఓ ఇది చాలా పెద్ద వర్క్ ఉంది దీనికి Installation కి.
Oh my God.
అది ఏంటి అసలు చెప్తే,
Oh my God. Oh my God.
అవునా, నన్ను చూపిద్దాం.
Oh my God.
ఆహా దాంట్లో మ్యాన్ మాన్యువల్ ఉంటుంది కదా.
చూసా
మాన్యువల్ చూడాలి.
మొత్తం నలిగిపోయి పడ్డది. అయ్యయ్యో మాన్యువల్ ఇదే మమ్మీ కర్రలు ఇచ్చింది.
కాదు కాదు, అది ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుందండి ఇన్స్టాలేషన్ కి.
ఎస్
ఇది ఏంటి అని అంటే
యాక్చువల్గా ఇది ఏంటంటే అండి, వీల్స్ ఉండి ఇంట్లోనే బట్టలు మనం ఎక్కడి నుంచి అంటే మనం బయట వర్షం పడ్డప్పుడు లేకపోతే ఎక్కడికైనా మనం అవుట్డోర్స్ కానీ వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు మనం బట్టలు ఆరేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. ఇది ఇంట్లో ఇది ఏంటంటే చాలా స్లిమ్గా ఉంటుంది, మూవబుల్ అండ్ ఫోల్డ్ చేసుకోవచ్చు, కార్నర్స్కి పెట్టేసుకోవచ్చు ఏ కార్నర్కైనా.
ఎస్ అవును, ఎక్కడికైనా మూవ్ చేసుకొని వెళ్ళొచ్చు.
సో దానికి సంబంధించింది ఇది. ఒకసారి మీ ఇన్స్టాలేషన్ చేశాక చూపిస్తాము.
చాలా టైం పడుతుందండి. చూడండి వీటికి కావాల్సిన పార్ట్స్ అన్ని కూడా ఇన్ని ఇన్ని వచ్చాయి.
మొత్తం చాలా చాలా వచ్చాయి.
సో ఒకసారి మాన్యువల్ చూసిన తర్వాత మనం ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పిక్ అనేది పెట్టేస్తాము.
మీకు ఒకసారి మీకు వీడియో పెట్టేస్తాము.
సో ఇదే అండి.
ఇలా
ఇదేంటి అని అంటే నాకు రీసెంట్ డేస్ లో బాగా, రీసెంట్ అని కాదు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, వర్షం పడినప్పుడు బయట ఆరేసి వెళ్తే అంటే తీయడానికి ఎవరికొకరికి మళ్ళీ కాల్ చేయాల్సి వస్తుంది. సో ఎలాగో ఫుల్లీ ఆటోమేటికే కాబట్టి వాషింగ్ మిషన్, సో ఎప్పుడైనా వెళ్ళేది ఉంది అని అంటే ఇంకా దీని మీద ఆరవేసుకొని కింద ఫ్యాన్స్ వేసేసుకొని వెళ్ళిపోయినా బాగుంటుంది కదా. అండ్ వర్షాకాలంలో కూడా ఏంటి అని అంటే ఇంకా అక్కడ ఇక్కడ సోఫాస్ మీద అక్కడ ఇక్కడ ఆరేయడానికి ట్రై చేయాల్సి వస్తుండేది. ఇదైతే ఆరేసేసుకొని ఒక ఒక ప్లేస్ లో పెట్టేసుకుంటే అవే ఆరిపోతాయి, దేనికి అడ్డు రాకుండా ఉంటాయి.
అవును, మేము వీడియోలు తీసేటప్పుడు కూడా ప్రాబ్లం కాదు, ఎందుకంటే కుప్పలు కుప్పలు అంతా దివాన్ కట్లు అక్కడిక్కడ ఉంటాయి. ఇప్పుడైతే దీని మీద ఆరేస్తే కొంచెం కూడా చూడడానికి కూడా లుక్ ఉంటుంది.
సో మడత పెట్టుకోవడం కూడా దాని నుంచి తీసుకొని మడత పెట్టుకోవచ్చు ఇదన్నమాట.
సో
అండ్ ఇది కూడా
దాంట్లో పెట్టేసి స్టిక్స్
ఇది లోపల ఇదేంటంటే బట్టలు మాకు ఆరవే నానా నాన్న కుచ్చుకుంటుంది.
వేదు నువ్వు పెట్టేసి నీ చేతిలోనే పెట్టేసి.
మమ్మీ భయం అవుతుంది.
సో సేమ్ ప్రాబ్లం ఇందాక ఒక ప్రాబ్లం చెప్పాను కదండి, పావురాలు అని. పావురాల వల్ల మేము ముందు ఆరవేసుకుంటున్నాము బట్టలు తీగల మీద, అక్కడ రాడ్ మీద ఆరవేస్తాం అనమాట. బ్యాక్ సైడ్ బాల్కనీలో కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉంది. పైన మేము హ్యాంగింగ్స్ పెట్టించుకోవచ్చు, బట్ అయినా కూడా డస్ట్ అనేది బాగా ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి మేము ఇంతవరకు పెట్టించుకోలేదు. అదే ప్రాబ్లం తోటి ఏంటంటే ఇక్కడ ఎదురుగా కూడా బట్టలు ఆరేసుకోవడం నాకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో అందుకోసమనే ఇంకొకటి స్టాండ్ తీసుకున్నాము. సో ఈ స్టాండ్ కూడా ఏంటంటే
ఇది బయట అంటున్నారు కదా, బయట ఓపెన్ చేసి బయట ఇన్స్టాల్ చేద్దాం, ఓకేనా?
షూర్ షూర్ Yeah
So we are shifting our location.
ఇది ఇక్కడ ఎందుకు ఇన్స్టాల్ చేస్తున్నానంటే సో ఇది ఇక్కడే పెట్టాలి కాబట్టి.
ఇంకోండి మా పాత సోఫాలు చూసారా,
సో ఇక్కడ కూడా సెట్ అయ్యాయి సోఫాస్, బట్ ఇక్కడ ఉంచితే అంటే కారిడార్లో ఇబ్బంది అవుతుంది,
కారిడార్లో ఇబ్బంది అవుతుందనే కానీ కానీ మంచిగా ఉన్నాయి బయట, సరదాగా ఇట్లా కూర్చొని అంటే నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు.
కూర్చోవచ్చు. అవును, ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే అసలు ఎంత బాగుంటుందో.
ఫిఫ్త్ ఫ్లోర్ కదా వ్యూ.
నేను అంటే చాలా సార్లు స్టార్టింగ్ వీడియోస్లలో చూపెట్టాను, మీకు కావాలంటే ప్రీవియస్ వీడియోస్ లో చూడండి. అసలు రెయిన్ వచ్చినప్పుడు కానివ్వండి. ఓకే, ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే ఇది కూడా వన్ మోర్ అంటే క్లాత్ ఆరబెట్టుకునేది అండి స్టాండ్. మీకు ఆల్రెడీ ఇక్కడ చూస్తే మీకు అర్థమై అర్థమయ్యే ఉంటుంది. సో ఇది ఎలా అంటే దీనికి అంత ప్రాసెస్ ఉండదు, ఆ స్టాండ్కు ఉన్నంత ప్రాసెస్ ఉండదు. ఇది ఆల్రెడీ మొత్తం ఫిక్స్ అయ్యి వచ్చింది.
బా మా జస్ట్ చూడండి ఎంత పని చేస్తుందో. ఎంతైనా ఇంట్లో ఆడపిల్లలు ఉండాలండి ఖరాబ్ చేయడానికైనా.
లేవేటా ఇప్పుడు దీన్ని ఎలా అంటే ఆల్రెడీ మొత్తం ఫిక్స్ అయ్యి ఉంది కాబట్టి నేను ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తానండి. జస్ట్ ఇక్కడ లాక్ ఉంటుంది,
Which lock, Mama?
ఇది జరిపేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఒక్కళ్ళమే దీన్ని పెట్టేసుకోవచ్చు, మొత్తం ఫోల్డ్ చేసుకోవచ్చు. సో ప్లేస్ కూడా ఆక్యుపై ఎక్కువ అవ్వదండి. సో ఇలా ఆరవేసుకుని వీటి మీద ఆరవేసుకొని మనం ఫ్యాన్స్ కింద పెట్టుకున్నా కూడా ఆరిపోతాయి బట్టలు, నీట్గా ఉంటాయి. ఇలా బెడ్స్ మీద, మంచాల మీద, సోఫాల మీద అక్కడ ఇక్కడ వేయకుండా వర్షాకాలం మెయిన్గా వర్షాకాలం వచ్చినప్పుడు బయట తడిచిపోకుండా ఉండడం కోసం అనేది ఇవి తీసుకున్నాం అనమాట. మేము రీసెంట్ డేస్ బాగా ఫేస్ చేసాము అది, ఎవరికో ఒకరికి కాల్ చేసి చెప్పాల్సి వస్తూ ఉండేది. ఇప్పుడు ఏంటి అని అంటే ఇంకా ఫుల్లీ ఆటోమేటిక్లో తొందరగానే డ్రై అయిపోతాయి కాబట్టి వీటి మీద ఆరవేసేసుకొని లోపల పెట్టేసుకొని వెళ్ళి ఫ్యాన్స్ వేసుకున్నా సరిపోతుంది. I think ఈ వీడియో అయితే డెఫినెట్గా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు రావాలనుకుంటున్నాను. Thank you so much.